Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రేక్షకుల మరియు మా మేనేజ్మెంట్ కోరిక మేరకు మరొక్కసారి శివాజీ వర్సెస్ అన్వేష్ వర్సెస్ కాదు, అక్కడి వరకు ఉన్నటువంటి ప్రహసనం మొత్తాన్ని కూడా ఒక రీక్యాప్ చేసుకుందాం. ఒక ఆడియో ఫంక్షన్లో సినిమా చాలా బాగుంది, బై the way Dandora cinema చక్కటి ఒక సందేశాన్ని కూడా ఇచ్చారు. బట్ అక్కడక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఫ్లాస్ ఇవన్నీ పక్కన పెడితే నటన పరంగా అందరూ కూడా చాలా చక్కగా చేశారు అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నటువంటి విషయం. దండోరా మంచి హిట్ అయింది. ముందుగా టీం మొత్తానికి కూడా శుభాకాంక్షలు. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్లో హీరో శివాజీ తన నారో మైండెడ్నెస్, ఆ నారో మైండెడ్నెస్ తోటి మాట్లాడినటువంటి కొన్ని మాటలు, ముఖ్యంగా స్త్రీలను ఉద్దేశించి సామాన్లు కనిపించేలాగా బట్టలు వేసుకోవడం దేనికి అంటూ మాట్లాడిన, ఆ తర్వాత ఊరిలో భాష, ఎస్ మొదటి దాన్ని ఎవరు సమర్థించరు, రెండో దాన్ని కూడా సమర్థించకూడదు. కానీ ఏంటంటే అది ఒక పరిపాటు అయిపోయింది మన సమాజంలో. ఒక పరిపాటు అయిపోయింది. ముఖ్యంగా రూరల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఆడపిల్లలకి జడ వేసేటప్పుడు, లేదంటే వాళ్ళు పనిచేస్తున్నప్పుడు తండ్రి కానీ తల్లి కానీ లేదంటే తాత కానీ నాయనమ్మ కానీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సందర్భంలో దరిద్రపు ముండా అని తిడుతూ ఉంటారు. అది వాళ్ళు నేర్పింది, పెద్దవాళ్ళు నేర్పింది. అయితే మరి వాళ్ళకి వాళ్ళ వాళ్ళు నేర్పారా ఏంటనేది మనకు తెలియదు. స్త్రీలని స్త్రీలే తిట్టినటువంటి సందర్భం కూడా అది ఊళ్ళలో ఉంది కాబట్టి దానికి సమాజమే ఒక సొల్యూషన్ అనేది చెప్పాలి. పాయింట్ నెంబర్ 2 అది. పాయింట్ నెంబర్ 1, సెలబ్రిటీలు అయినా సరే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సింగ్కి అతీతం కాదు, గేయ రచయితలు కూడా మేము కూడా అతీతులం కాదు అనేటువంటి విధంగా అక్కడ శివాజీ ప్రవర్తన అనేది ఉంది. అఫ్కోర్స్ ఆయన చెప్పినటువంటి ఉద్దేశం మంచిదే, కానీ వాడినటువంటి భాష ఆయన నేరో మైండెడ్ని తెలియజేస్తుంది. అఫ్కోర్స్ ఆ తర్వాత క్షమాపణ చెప్పారు, నా ఉద్దేశం అది కాదమ్మా ఇది అని చెప్పని అన్నారు. అనూహ్యంగా సమాజం మద్దతు కూడా ఆయనకే వచ్చింది. సమాజం మద్దతు అంటే సామాన్య సమాజం, సామాన్య ప్రజల సమాజం, సెలబ్రిటీలు, the so called celebrities and influencers సమాజం కాదు. వాళ్ళు ఉండేటువంటి ఆ బబుల్ అంటాం చూసారా, ఆ సమాజం కాదు. సామాన్యులు ప్రతి ఒక్కళ్ళు శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అని మాట్లాడుతున్నారంటే సమాజం శివాజీని సమర్థిస్తోంది అని. ఫైన్, కానీ ఆయన భాషను సమర్థించం, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా సమర్థించం. ఆయన సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ వాడెవడో మాట్లాడినటువంటి దానికి అదే మాట ఈయన కూడా మాట్లాడడం, అరే నేను ఇలా మాట్లాడకూడదు అనేది ఆ క్షణానికి తెలియకపోవడం అనేది ఆయన నేరో మైండెడ్నెస్ అయ్యింది. మొత్తానికి నెక్స్ట్ డే వచ్చాడు, క్షమాపణ చెప్పాడు, మహిళా కమిషన్ పిలిచింది. మహిళా కమిషన్ పిలిచిన తరువాత అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి మహిళా కమిషన్ అడిగారు, నేను సమాధానం చెప్పాను, మరొక్కసారి నా దగ్గర నుంచి ఇటువంటిది పునరావృతం కాదు అని చెప్పి హామీ ఇచ్చాడు, వచ్చాడు, అయిపోయింది ఆయన. ఫైన్. నెక్స్ట్ ఇమ్మీడియట్గా నటీమణి, వ్యాఖ్యాత, యాంకర్ అనసూయ అదేదో ఆవిడని అనేసినట్టు, మరి ఆవిడ హీరోయిన్గా ఏ ఏ సినిమాల్లో పనిచేశారో నాకైతే తెలియదు, నాకే కాదు చాలామందికి తెలియదు. హీరోయిన్గా యాజ్ అ లీడ్ యాక్ట్రెస్ కింద ఆవిడని మాత్రమే పెట్టి తీసినటువంటి సినిమాలు ఏంటో తెలియదు. I'm heroine అని చెప్పి నన్ను కూడా అన్నారు కదండి, నా బట్టలు నా ఇష్టం అండి, మీరెవరండి మాట్లాడడానికి, ఆ పర్టికులర్ వర్డ్ని యూజ్ చేసిన దానికి గాను ఆవిడ మాట్లాడినటువంటి తీరు, సరే ఆవిడని సమాజం వ్యతిరేకించేటువంటి తీరును కూడా మనం చూస్తూనే ఉన్నాం. సరే ఆవిడ అయిపోయింది. సింగర్ చిన్మయి గారు చెప్పుకున్నాం. సరే తర్వాత కూడా ఇంకా పెడుతూనే ఉన్నారు సోషల్ మీడియాలో మాట్లాడేటువంటి మాటలు. వీటికి సంబంధించి సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అందులో ఇక్కడ బులేయింగ్ జరుగుతోంది, మరి దీని మీద చర్యలు తీసుకోరా, ఇవన్నీ సరే వాళ్ళ మాటలు మాట్లాడుతున్నారు. ఎవరైనా సరే అటువంటి భాష వాడినా అటువంటి భావ వ్యక్తీకరణ చేసినా కూడా తప్పే అనేది సమాజంలో ఉన్నటువంటిదే. బట్ ఊరు పేరు లేనటువంటి ఐడీలు వేసుకున్నటువంటి వాళ్ళు, మొహం కూడా చూపించలేనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మాట్లాడుతూనే ఉంటారు. దానికి సమాజాన్ని తప్పుపట్టడం అంటే అది వాళ్ళ విజ్ఞత. సరే వీళ్ళు అయిపోయారు. ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీలో ఉండేటువంటి వాళ్ళు. శివాజీ అంటే ఇటీవల కాలంలోనే కోర్ట్ అనే మూవీతో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి చాలా చక్కగా తన నటనని మరొక మెట్టుకు తీసుకెళ్ళాడు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కల్పించుకున్నాడు. అంతా అయిపోయింది అక్కడికి. అండ్ ఆఫ్టర్ that వీళ్ళిద్దరూ అనసూయ అండ్ చిన్మయి వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు ఏదో ఒక వివాదంలో ఉంటూనే ఉంటారు. ఎవరో ఒకరిని టార్గెట్ చేస్తారు. ముఖ్యంగా అనసూయ విజయ్ దేవరకొండని టార్గెట్ చేయడం, తను ఏదైనా ట్వీట్ వేసినా ఏం మాట్లాడినా దానికి ఏదో అతిగా ఉంది అన్నట్టుగా ఏదో చేసుకోవడం ఇవన్నీ. అలాగే జబర్దస్త్లోనూ ఇంకా యాంకరింగ్ షోస్ వీటన్నిటిలో అలాగే తన వ్యక్తిగత జీవితం దాన్ని పబ్లిక్లో పెట్టుకుంటూ దాని మీద వచ్చేటువంటి కామెంట్స్ కూడా ఏదో సమాజమే చేస్తోంది అనేటువంటి విధంగా మాట్లాడడం, ఇవన్నీ ఇంకొక ఫేజ్ ఆఫ్ సినారియో. ఇందులోకి ఇంకొకడు వచ్చి చేరాడు. ప్రపంచయాత్రికుడు అని పేరు పెట్టుకొని, ఏదో అన్నింటికీ నేనే ఉన్నా, నేనే పెద్ద దిక్కు అనేటువంటి విధంగా మాట్లాడే అన్వేష్ మతి స్థిమితం లేకుండా మతి చలించి బేసిక్గా మతి భ్రమించి యూట్యూబ్లో తను చేసేటువంటి వీడియోలకి సబ్స్క్రిప్షన్లు పెరగట్లేదు, లేదంటే సబ్స్క్రైబర్లు రావట్లేదు, తన ఎక్స్క్లూజివ్ సబ్స్క్రిప్షన్ అనేది ఉంటుంది. అంటే నెలకి 89 రూపాయలు కట్టి తన కంటెంట్ని కేవలం వాళ్ళ గ్రూప్ మాత్రమే చూస్తారనమాట, పబ్లిక్ చూపించడం. అటువంటి వాటికి కూడా నాకు సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు, ఆదాయం తగ్గిపోయింది, నా దగ్గర డబ్బులు లేవు ఇంకా దేశాలు తిరగడానికి, నాకున్న స్టేటస్ అనేది పడిపోతూ వస్తుంది. ఈ దీంట్లో పడి ఏం మాట్లాడకూడదో ఏం చూపించకూడదో ఆ విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాడు. ఏమనంటే ఇంకా పైపెచ్చి వచ్చేసి భారతదేశంలోనే రేపులు ఎక్కువ జరుగుతాయి, అందులోనూ హిందువులు మాత్రమే రేపులు ఎక్కువ చేస్తారు, హిందువులు మాత్రమే రేపు చేస్తారు భారతదేశంలోనూ, లేదంటే భారతదేశ సనాతన ధర్మంలోనూ, లేదంటే ముస్లిం ధర్మంలోనూ కూడా ఆడవాళ్ళని పూర్తిగా కప్పేసి కట్టేసి ఉంచుతారు. క్రిస్టియానిటీ మాత్రమే వాళ్ళకి స్వతంత్రాన్ని స్వేచ్ఛని ఇచ్చింది అంటూ ఇంకొక అతి కాంట్రావర్షియల్ కామెంట్ని చేసుకుంటూ వచ్చాడు. అవసరం లేదు వాడికి.
అవసరం లేకపోయినా చేసుకుంటూ వచ్చాడు. అఫ్కోర్స్ దాని వెనకాల ఎజెండా ఇంకొకటి అది వేరే ఉంది. మాట్లాడినటువంటి మాటలు, తన వయసు ఏంటి, తన అర్హత ఏంటి, తన వ్యక్తిగత జీవితం ఏంటి, ఇవన్నీ చూసుకోకుండా సమాజంలో గుర్తింపు పొందినటువంటి వాళ్ళు, ధర్మాన్ని చెప్పేటువంటి వాళ్ళు, పెద్దగా ఉండి 10 మందికి చక్కటి మాటలు చెప్పేటువంటి గరికపాటి నరసింహారావు గారిని పట్టుకొని వాడు మాట్లాడినటువంటి భాష కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళన్నా వింటారో లేదో తెలియదు, లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అదే నేర్పారేమో, వాడు అదే నేర్చుకున్నాడేమో. అందుకే ప్రపంచం అంతా తిరుగుతున్నాను అన్నట్టుగా ప్రపంచంలో ఉన్నటువంటి చండాలాన్నంతా చూపిస్తూ ఒక పక్కన తన నోటితోటి, పక్కన బిల్డింగ్లు బాగానే ఉంటాయి కానీ వీడు మాట్లాడేటువంటి మాటలంతా కూడా చండాలమే. ఇవన్నీ మాట్లాడుతూ అగ్నికాజ్యం పోసినట్టుగా ఇంకాస్త దీన్ని పెంచడానికి ప్రయత్నం చేశాడు. యాజ్ అన్ ఇన్ఫ్లుయెన్సర్ ఇంకా ఎక్కువ చేశాడు దీన్ని. సరే అయిపోయింది, వీళ్ళందరితోటి ఆగిపోయిందిరా, ఇంకా అవసరం లేదు, సోషల్ మీడియాలో ఈ పిల్లబచ్చలు ఏదో మాట్లాడుకుంటారు కాసేపు తర్వాత వదిలేస్తారు అనుకుని ఉంటే దీనికి ఆజ్యం పోస్తూ వచ్చినటువంటి వాళ్ళు అటు చిన్మయి కావచ్చు, ఇటు అనసూయ కావచ్చు, ఇలా కొంతమంది మాట్లాడుతూ వచ్చారు. వీళ్ళందరికీ తోడు మోరల్ పోలీసింగ్ ఎక్కువైపోతోంది అని చెప్పినటువంటి ఊళ్ళో ఉన్న బురదనంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకునే నాగబాబు గారు, ఎస్ జనసేన మిత్రులు కావచ్చు, లేదంటే చాలామంది అందరూ అనేది నీకు ఎందుకే నాగబాబు అవసరమా నీకు లేనటువంటి ఇష్యూలో, అసలు అవసరం లేనటువంటి ఇష్యూలో నువ్వు వెళ్ళి కెలుక్కొని మరి ఎవరికి సపోర్ట్గా ఉండాలి, దేనికి సపోర్ట్గా ఉండాలి అనేది చెప్పకుండా అనసూయకి సపోర్ట్ చేస్తున్నాను, ఇంకొకళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను అనడానికి నీకు అసలు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా అంటూ ఆయన్ని తోర్పరబట్టారు ప్రజలు. అసలు అవసరం లేదు ఆయనకి, ఇందులో మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఒక పెద్దగా హుందాతనంతో ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు. బట్ మాట్లాడుతూ నేను ఒక సినీ నటుడుగానో లేదంటే మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాడుగానో లేదంటే ఎమ్మెల్సీగానో మాట్లాడడం లేదు, నాగబాబు అనేటువంటి ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నాను అని చెప్పి వ్యక్తిగత అభిప్రాయం అన్నటువంటి పేరుతో చెప్పుకుంటూ వచ్చారు. చెప్పిందంతా కూడా సమాజం యాక్సెప్ట్ చేయలేదు. ఆయన మాట్లాడిన దానికి ఇప్పటివరకు మాట్లాడినటువంటి క్షమించాలి, ఇప్పటివరకు మాట్లాడినటువంటి అనేక అంశాలు, ఆయన స్పందించిన అంశాలన్నింటిలో కూడా the most negative impact తెచ్చుకున్నటువంటి కాన్వర్జేషన్ ఏదైతే ఈ శివాజీ గారు మాట్లాడినటువంటి మాటలు, అనసూయ వాళ్ళ మధ్యలో జరిగినటువంటి కాన్వర్జేషన్, సమాజంలో జరిగినటువంటి చర్చ దగ్గరకు వచ్చేసి మోరల్ పోలీసింగ్ ఎక్కువైపోతుంది, ఎవరేం బట్టలు వేసుకుంటే నీకెందుకు, నువ్వెవడు వాడు అసలు అడగడానికి అంటూ చాలా మాట్లాడేశారు. ఆఖరికి ఆయన కుటుంబ సభ్యులను కూడా తిట్టించేటువంటి ప్రయత్నం ఆయన చేశారు అక్కడ. ఎస్, ఆయన వల్లే ఆయన కుటుంబ సభ్యులను తిడుతున్నారు. ఇంట్లో నీ కూతురు ఏం బట్టలు వేసుకుంటుందో నువ్వు చెప్తున్నావా, నువ్వు చెప్పలేదు కాబట్టి అలా తయారవుతుంది అన్నటువంటి మాటలు కూడా వీడియోల్లోనూ వాటిల్లో చాలామంది చెప్పడం జరిగింది. జనసేన కార్యకర్తలు వీళ్ళైతే నాగబాబు గారు మీకు ఎందుకు అసలు పార్టీకి సంబంధించి ఏమైనా మాట్లాడారంటే అర్థం ఉంది, మీకు అసలు అవసరం లేనటువంటి దాన్ని ఏదో పెద్దరికంగా మోరల్ పోలీసింగ్ అని మళ్ళీ మీరే చెప్తారు, మీరే వెళ్ళి మోరల్ పోలీసింగ్ చేస్తారు, ఎవడిని మీకెందుకండి అని చెప్పి ఆయన అంటున్నారు. సరే అయిపోయింది. ఇవన్నీ కాయిన్కి ఒక ఫేజ్ అయితే, second phase of the coin, yes, Garikapati Narasimharao గారు అన్నటువంటి దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ తప్పే ఉంది. ఏ దేశానికి వెళ్తే ఆ దేశ పద్ధతులకి తగ్గట్టుగా ఉండాలి అని రూల్ ఏమీ లేదు.
రూల్ ఏమీ లేదు. హుందాగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. పద్ధతి అంటే ఏమిటి చెప్పాలా? మళ్ళీ పళ్ళు రాలగొట్టి చెప్పాలి. నిజంగా పద్ధతి అంటే అనేదానికి పళ్ళు రాలగొట్టి చెప్పాలి. ఏమైనా మాట్లాడితే మా ఆడవాళ్ళకి చీరలు వదిలేశారు, చీరలు ఒక్కటే ఇచ్చారు, మీరు మాత్రం చిన్న పంచెల నుంచి నిక్కర్లకి, నిక్కర్ల నుంచి ప్యాంట్లకు వచ్చారు, ప్యాంట్ల నుంచి సూట్లకు వచ్చారు అని మగవాళ్ళ మీద ఈ డిస్క్రిమినేషన్, ఈ పాయింట్ తీసుకొచ్చేస్తారు. కానీ సాంప్రదాయం అనేటువంటి దాంట్లో ఎస్ నిజంగా ఈ ప్యాంటు షర్ట్లు అనేటువంటిది ఏం లేదు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తి పార్లమెంట్కి పంచకట్టుతో వెళ్తే, పంచకట్టుతోటి చక్కగా వెళ్తే, సాంప్రదాయబద్ధంగా వెళ్తే ఆయన్ని ఎంత ట్రోల్ చేస్తున్నారు, చేశారు అనేది గతంలో చూసాం. మగవాడికి కూడా లేదు. సాంప్రదాయంగా వెళ్తానంటే మగవాడిని కూడా ఉపేక్షించరు. అలాంటి డిస్క్రిమినేషన్ నేను కూడా వ్యక్తిగత జీవితంలో ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నా ఈ మాట. ఆడవాళ్ళని చూస్తే చక్కగా చీర కట్టుకుని నిండార బొట్టు పెట్టుకుని ముందుకు వెళ్తే అమ్మా నమస్కారం అంటారు, అమ్మా నమస్కారం అంటారు. చూసే చూపు మార్చుకోండి, ఆలోచించే బుద్ధి మార్చుకోండి అంటే ఎస్, నేను లాస్ట్ టైం కూడా చెప్పింది అదే, ఇది కంట్రోల్లో ఉంటే ఏదైనా కంట్రోల్లో ఉంటుంది అని పెద్దలు చెప్పినటువంటి మాటే, నేను సొంతంగా చెప్పింది ఏమీ కాదు. ఇక దీని మీద చాలామంది స్పందించారు. ఎస్, ఈ విదేశీ వస్త్రధారణ లేదు అంటే ఆధునిక వస్త్రధారణ లేదంటే సాంప్రదాయ వస్త్రధారణ అన్నటువంటి పేరు మీద కొన్ని ఎగ్జాంపుల్స్ మాట్లాడుకుందామా? Sonia Gandhi, she was a bartender earlier. ఆవిడ పేరు వేరేదో ఉంది, ఇప్పుడంటే సోనియా గాంధీ. ఆవిడ ఇటలీలో ఉన్నప్పుడు ఒక బార్ టెండర్ కింద పనిచేసినప్పుడు ఆవిడ వస్త్రధారణ ఎలా ఉండేది అనేది ఇప్పటికీ చాలామంది ఫోటోలు పెట్టి అదిగో విదేశీ వనిత అంటూ ఉంటారు. ఆవిడ భారతదేశానికి వచ్చింది, నెహ్రూ కుటుంబంలో కోడలైంది, ఇందిరాగాంధీ గారికి కోడలయ్యింది. కోడలయ్యిన తర్వాత ఆవిడ వస్త్రధారణ ఎలా ఉంది ఇప్పటి వరకు కూడా ఎలా ఉంది? మరి ఆవిడ ఇటలీ నుంచి వచ్చింది, భారతదేశపు సాంప్రదాయం తెలీదు, ఆవిడకేమీ తెలీదు, పైగా భారతీయురాలు కాదు ఆవిడ, విదేశీ వనిత, ఒక భారతీయుని మాత్రమే పెళ్లి చేసుకుంది, భారత సాంప్రదాయాన్ని కాదు. ఇప్పటికీ అంటూ ఉంటారు కదా వాళ్ళు అసలు భారత సాంప్రదాయాన్ని పాటించేవాళ్ళు కాదు, వాళ్ళు వేరే అని మాట్లాడుతూ ఉంటారు కదా. మరి ఆవిడెందుకు చక్కగా ఇందిరాగాంధీ గారి లాగే కాటన్ చీర అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే మెయింటైన్ చేసుకుంటూ చాలా హుందాగా ఎందుకు కనిపిస్తుంది ఆవిడ? రాజకీయాలు మిగతావన్నీ పక్కన పెట్టేయండి, ఒక మహిళ కింద మాత్రమే మాట్లాడుకుందాం. ఎందుకుంటారు ఆవిడ? విదేశాల్లో సైతం మన చీరకట్టుని, మన సాంప్రదాయ చీరకట్టుని, లేదంటే మామూలుగా చీర కట్టుకోవడాన్ని ఎంత ప్రేమిస్తారో వాళ్ళు. విదేశీయులు సైతం భారత సాంప్రదాయాన్ని పాటించడంలో పోటాపోటీ పడుతున్నారు చాలామంది. మాకొద్దు, మా దేశంలో ఇన్నాళ్ళు ఇదే చెప్పారు, మాకు ఇది అవసరం లేదు, ఇది చూడండి ఎంత చక్కగా ఉందో, హుందాగా ఉందో అని చెప్పి మన చీరకట్టుని, మన పంచకట్టుని, మన బొట్టు పెట్టుకునేదాన్ని, వీటన్నిటినీ కూడా వాళ్ళు పాటిస్తున్నారు చాలా చోట్ల. మరి అక్కడ వాళ్ళని ఎవరన్నా వీళ్ళు అంటున్నట్టుగా ఏమైనా జరిగిపోయిందా? The so called Anasuya వీళ్ళు అంటున్నట్టు, వీళ్ళు మాట్లాడుతున్నట్టు, నా ఇష్టం నా బట్టలు వేసుకో, ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడు? పబ్లిక్లోకి వచ్చినప్పుడు కాదు. మొన్న ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, నాకు భయం వేస్తుంది అంటూ మాట్లాడు. అక్కడికి వెళ్ళినప్పుడు చీర ఎందుకు కట్టుకున్నారు? ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు, రోమ్లో ఉన్నప్పుడు రోమన్లా ఉండాలి అనేది ఒక ప్రావర్బ్, ఒక సామెత మనకి.
రోమ్లో ఉన్నప్పుడు రోమన్లో ఉండాలి అని. అది ఎందుకు చెప్పారనేది నాకు కరెక్ట్గా జ్ఞప్తికి రావట్లేదు. హిమాలయాలకు వెళతా, నేనేమి తపస్సు చేసేటువంటి ఋషినో సాధువునో కాదు, నేను పర్వాలేదు, నేను మొత్తం ఇంద్రియాలను జయించాను కాబట్టి నన్ను చలి కూడా ఏం చేయలేదు అనుకుని నేను నా కౌపీనానంటే గోచిని కట్టుకుని నేను వెళ్ళిపోవడానికి. నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ -1 డిగ్రీ -10 డిగ్రీస్లో ఉండాలి అంటే ఒళ్ళంతా శుభ్రంగా కప్పుకుని కాళ్ళు చేతులు కళ్ళు కూడా కనిపించకుండా ముసుగేసుకుని నేను వెళ్ళి హిమాలయాలను చూసి రావాలి. అదే ఒక అగ్నిపర్వతం దగ్గరికి ఆ చుట్టుపక్కలకి వెళ్తా, లేదు సౌదీ ఎడారికి వెళ్తా. సౌదీ ఎడారికి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ సేమ్ ఈ వింటర్ వేరంతా వేసుకుని వెళ్ళానంటే ఉడికిపోయి సస్తాను అక్కడ. ఈత కొట్టినప్పుడు ఈత దుస్తులు వేసుకోవచ్చు, పూజ చేసేటప్పుడు కాదుగా, 10 మందిలోకి వెళ్ళేటప్పుడు కాదుగా. ఏ పెళ్ళిళ్ళు సాంప్రదాయాల్లో చీరలు ఎందుకు కట్టుకుంటున్నారు మరి? అప్పుడు ఎందుకు కట్టుకుంటున్నారు? ఏ అక్కడ కూడా బికినీలు వేసి కూర్చోవచ్చు కదా, సేమ్ యాజ్ అనసూయ చెప్పినట్టు, లేదు ఈ అన్వేషణ అనేటువంటి ఈ సన్నాసి చెప్పినట్టు అక్కడ కూడా వెళ్ళి చీర ఇవన్నీ ఎందుకు అవసరం లేదు. పైగా అంటారు కదా సాంప్రదాయాలు లేదంటే పాటించినటువంటి ఆ ఓల్డ్ కస్టమ్స్ వీటిని పాటించాల్సినటువంటి అవసరం లేదని చాలా పెద్ద స్టేట్మెంట్ ఇస్తుంది the so called Anasuya. ఏమనంటే మాది పద్ధతి అయినటువంటి బ్రాహ్మిన్స్ ఫ్యామిలీ, ఇంట్లో అంతా అసలు వెజ్జే, మా పెద్దవాడైతే అసలు ప్యూర్ వెజిటేరియన్, వాడు జంతువులు ఎవరు, మా చిన్నవాడు మాత్రం పక్కా నాన్ వెజ్ లేకపోతే ఏం కుదరదు వాడికి, బాపనాళ్ళు ఇంట్లో నువ్వెలా పుట్టావురా అని చెప్పి నేను అంటుంటాను వాడిని. అండ్ రెండోది, నా పెద్ద కొడుక్కి నేను వేసుకునే బట్టలు నచ్చవు. నీ కొడుక్కే నువ్వు వేసుకునే బట్టలు నచ్చనప్పుడు సమాజానికి నువ్వేం చెప్తావు? ఇంకా నీ కొడుకే చీకొడుతున్నాడు, అమ్మ నచ్చట్లేదు నీ బట్టలు అని, నువ్వేం చెప్తావు అక్కడ? ఇంకా ఈ మాటలు అడిగితే తప్పు వచ్చేస్తుంది. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ప్రపంచ సినిమాకు సంబంధించి ప్రతి సంవత్సరం జరిగేటువంటిది. భారతీయ నటీమణులు కొంతమంది వెళ్తూ ఉంటారు. దానికి పెద్ద పెద్ద ఫ్యాషన్ డిజైనర్స్ వాళ్ళు బట్టలు డిజైన్ చేస్తూ ఉంటారు. భారతీయ నటీమణి అరుంధతి రాయ్, సరే చాలా వివాదాస్పదమైనటువంటి సినిమాలే తీసింది, సమాజానికి సంబంధించి వివాదాస్పదమైనటువంటి సినిమాలే చాలా వరకు తీశారు. కానీ ఆవిడ నేను ఇంత వివాదాస్పదమైనటువంటి సినిమా తెర మీద నేను కథని, కథనాన్ని, అందులో ఉన్నటువంటి పాత్రల్ని ఏ రకంగా చూపించినప్పటికీ నాకంటూ నాదొక సాంప్రదాయం ఉంది నా దేశానిది అని కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో చక్కగా కాటన్ చీర కట్టుకొని, లేదు పట్టు చీర కట్టుకొని, నుదుటిన ఇంత పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని ఆవిడ వెళ్ళిందే. మరి ఆవిడనెవరూ తప్పు పట్టలేదు ఎందుకు? ఇక దీని మీద చివరాఖరికి వచ్చి ఇంకా చాలామంది స్పందించారు. అది పక్కన పెడితే మన అందరికీ ఇష్టమైనటువంటి, అందరం అభిమానించేటువంటి తెలంగాణ మంత్రివర్యులు దనసరి అనసూయ గారు, అదే మన సీతక్క, ఆవిడ కూడా స్పందించింది. ఆవిడ స్పందించింది అనే దాన్ని పక్కన పెట్టేద్దాం.
మన సీతక్క గారిని చూడండి, ఆవిడకి అధికారం లేదా? ఆవిడ ఉండలేదా? ఆవిడకి స్వేచ్ఛ, నేను అధికారం, నేను చదువుకున్నాను, నేను లా డిగ్రీ కంప్లీట్ చేశాను, ఒక మంత్రిగా ఉన్నా, లేదంటే నాలుగోసారి ఎమ్మెల్యేగా ఉన్నాను నేను, నా స్తోమత అనేది నాకుంది, నేను నా ఇష్టం నేను ఉంటాను, నేను ఒక స్త్రీని, నా ఇష్టం, నాకెవరు మీరు ఆంక్షలు పెట్టడానికి సమాజం అని చెప్పి ఆవిడ ఎందుకని చెప్పి అలా మిగతా వాళ్ళలా లేరు? చక్కగా ఆవిడ చీర కట్టుకొని అసెంబ్లీ సమావేశాలకు సైతం ఆవిడ వెళ్తుంటారు. ఎప్పుడు కూడా ఆవిడని వేరే వస్త్రధారణలో చూడలేదే. ఆవిడ మీద గౌరవం తగ్గిపోయిందా? తగ్గిపోయిందా? లేదు. బిఫోర్ that నక్సలిజంలో ఉన్నారు, నక్సలైట్ కింద పనిచేశారు. మరి ఆ రోజు నేను స్వేచ్ఛ కోసం వచ్చాను అడవికి, ఇక్కడ ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చాను, నేను స్వేచ్ఛగా బతకాలి, వాళ్ళని స్వేచ్ఛగా బతకనివ్వాలి అని చెప్పినటువంటి ఉద్దేశమే కదా. మరి ఆ రోజు మరి ఆవిడని ఎందుకని చెప్పి కీర్తిస్తున్నారు? ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయాలకు అతీతంగా ఎందుకు సీతక్కని సీతక్క అని ఎందుకు పిలుస్తారు? సమాజం అనేది ఎప్పటికప్పుడు మారుతూ వస్తున్న సాంప్రదాయం మారలేదు, మార్పు రానివ్వలేదు. మేబీ చిన్న చిన్న వెసులుబాట్లు ఏమన్నా ఉన్నాయేమో తప్ప అందులో వ్యంగ్యం కానీ అశ్లీలత కానీ ఇంకోటి ఏమీ లేదు. వీళ్ళు మాట్లాడతారు, ప్రతి ఒక్కళ్ళు వచ్చి వీళ్ళు మాట్లాడేస్తారు. ఇంకా సాయి పల్లవి గురించి మాట్లాడితే మొన్న ఆ పిల్ల గురించి ఎందుకు మాట్లాడతావు, టెక్ ఎక్కువ ఇది అని మాట్లాడతారు టీవీలో డిబేట్లో చూస్తున్నప్పుడు. ఏబిఎన్ ఆర్కే ఆయన వీకెండ్ విత్ ఆర్కేనో ఏదో ఉంటుంది మనకి, ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ఆయన ప్రోగ్రామ్. దాంట్లో సాయి పల్లవి మాట్లాడుతూ ఇదే పర్టిక్యులర్ అంశం మీద ఎప్పుడో జరిగిపోయిందండి ఇది, దాని మీద ఆవిడ మాట్లాడుతూ, సార్ నేను చదువుకునే రోజుల్లో నేను ఫలానా దేశానికి అక్కడికి నేను వెళ్ళాను, నేను వెళ్ళినప్పుడు అక్కడ ఒక బ్యాలే డ్యాన్స్ చేయాలి, బ్యాలే డ్యాన్స్ చేసినప్పుడు దానికి తగ్గట్టుగా వస్త్రధారణ అనేది ఉంటుంది, నా థై కనిపించేలాగా వాళ్ళు డ్రెస్ని అక్కడ అడ్జస్ట్ చేశారు, అలాగే ఉంటుంది ఆ డ్యాన్స్ చేయడానికి, ఆ బ్యాలే డ్యాన్స్ చేయడానికి. అది వీడియో రిలీజ్ అయింది. నాకు అక్కడ ఏం లేదు, డ్రెస్ ఎలా ఉంది ఏంటనేది కాదు, డ్యాన్స్ చేసామా వచ్చేసామా అనేది పెట్టుకున్నాను తప్పితే ఏం లేదు. బట్ ఆఫ్టర్ that ఆ వీడియోని చూసినటువంటి వాళ్ళు ఏ దృష్టితో చూస్తున్నారు, ఏ దృష్టితో చూస్తున్నారు అనేటువంటిది నాకు అనిపించి ఆ రోజు నుంచి ఇంకా నేను అటువంటి వస్త్రధారణ జోలికి వెళ్ళకూడదు అనుకున్నాను, నేను వెళ్ళలేదు అని చెప్పింది ఆవిడ. మహిళే, సాయి పల్లవి మహిళే. మరి మిగతా వాళ్ళకి ఎందుకు నొప్పి వచ్చేసింది? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అండ్ రెండోది, ఇక్కడ మనం అనుకున్నట్టు ఇదేనా సమాజం పోకడ అనుకున్నాం చూసారా? ఎస్, సమాజం పోకడ ఎలా ఉంది అంటే, ఒక తప్పు మాట వచ్చింది అని శివాజీని నిలదీస్తూనే ఓ పక్కన, సార్ మీరు మాట్లాడింది మీ భావం మంచిదే, చెప్పినటువంటిది మంచిదే, ఫలానా చోట నిధి అగర్వాల్కో లేదంటే సమంతకో ఇలా జరిగింది అన్న దగ్గర మీరు బాధ్యతగా మీకు చెప్పాలనిపించింది చెప్పారు, ఇంకెవరికి జరగకూడదని. కానీ మీరు మాట్లాడినటువంటి ఆ భాష మీ నేరో మైండెడ్నెస్ని తీసుకొస్తుంది, మీ యాటిట్యూడ్ ఏంటని తెలియజేస్తుంది. మీరు సమస్యలు తీసుకోవడం, వాటిని మీద మాట్లాడడం ఇవన్నీ కూడా చాలా ఉన్నతంగా ఉదాత్తంగా ఉంటున్నాయి. కానీ మీ భాష దగ్గరకు వచ్చేసరికి చాలా అభ్యంతరకరంగా ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్పారే, తిడుతూనే చెప్పారే, మంచి చెప్పారే, మంచి అన్నారని.
కానీ మిగతా వీళ్ళందరి దగ్గరికి వచ్చేసరికి అనసూయ కావచ్చు, చిన్మయి కావచ్చు, Chinmayi maybe some of exemption, but verbally వాళ్ళ భర్త గారు ఆయన తీసినటువంటి సినిమాలు, అందులో ఉన్నటువంటి డైలాగులు, లేదంటే ఈవిడ పాడినటువంటి పాటలు, వీటి మీద జరిగినటువంటి డిస్కషన్ ఒక ఎత్తు అయితే, మరి మిగతా వాటికి సంబంధించి మిగతా వాళ్ళు మాట్లాడుతున్నటువంటిది ఈ అన్వేష్ అనేటువంటి వీడు he is just a rogue, he just a rogue, ఒక మానసిక రుగ్మత. యూట్యూబ్లో నాకు వ్యూవర్షిప్ లేదు, లేదంటే నాకు దీని మీద డబ్బులు రావట్లేదు, లేదంటే ఏదో ఒక దాంట్లో నేను కాంట్రవర్సీ అవ్వాలి అని చెప్పి నోటికొచ్చినటువంటి బూతులు మాట్లాడుతూ, ఏ నిఘంటువులోనూ లేదు, ఏ పెద్ద బాల శిక్షలోనూ లేదు సదరు భాష, ఏ పెద్ద బాల శిక్షలోనూ లేదు, అయినా సరే దాన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, గౌరవప్రదమైన గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళని పట్టుకొని మాట్లాడుతూ ఉన్నటువంటి వాళ్ళకి చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ ఇవి కనిపించవా? సో సమాజం ఎటువైపు దారి తీస్తోంది, ఎటువైపు తీసుకెళ్తోంది? ఎక్కడైనా సరే ఈ సమాజం అనేటువంటి దగ్గర అది కొన్ని కుటుంబాల సమాహారం. కొన్ని అనే దగ్గర అది 10 అవ్వచ్చు, 100 అవ్వచ్చు, 1000 అవ్వచ్చు, లక్ష అవ్వచ్చు, కోటి అవ్వచ్చు, కొన్ని కోట్లు అవ్వచ్చు, కుటుంబాల సమాహారం. అలాగే మనకి జియోగ్రఫికల్ లిమిటేషన్స్ అనేవి కూడా ఉన్నాయి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క సాంప్రదాయం ఉండొచ్చు. మన దేశపు భారతదేశపు సాంప్రదాయం గురుగారు చెప్పినట్టు గరికపాటి గారి మాట ఇక్కడ నేను కంక్లూడ్ చేస్తున్నాను. నేను ఆచమనీయ సంస్కృతి, ఆచమన సంస్కృతి మనది. ఎక్కడ ముయ్యాలి, ఎక్కడ తెరవాలి, ఎక్కడ ముయ్యాలి, ఎక్కడ తెరవాలి, గుట్టుగా బతకండి అంటారు సరే, పూర్తిగా గుట్టు మూసేస్తే ఏమీ లేదు ఆయన చెప్పినటువంటి మాట. అలాగని పూర్తిగా తెరిస్తే ఏమీ ఉండదు. ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, ఎక్కడ చూపించాలి, ఎక్కడ చూపించకూడదు అనే దానికి మనకంటూ తరతరాలుగా మనకంటూ ఆ సాంప్రదాయాలు విలువలు పెంచి పోషిస్తున్నారు. కాబట్టే భారతదేశం ఇప్పటికీ కూడా ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని రకాలుగా ఏ విధంగా దాడి చేసినా చేస్తున్నా ఇంకా ముందు కూడా చేస్తూనే ఉన్నప్పటికీ భారతదేశపు అస్తిత్వాన్ని కోల్పోదు. సో సమాజం మారాలి, సమాజం మారాలి. మన ఇంట్లో చెప్పాలి. ఎస్, ఒక తల్లి కొడుక్కి చెప్పాలి ఆడవాళ్ళని చూసే పద్ధతి ఏమిటి అనేది చెప్పాలి బయటికి వెళితే. అలాగే ఒక ఆడపిల్లకి తల్లి కానీ తండ్రి కానీ చెప్పాలి, అమ్మ బయటకు వెళితే నువ్వు ఎలా ఉండాలి, నిన్ను ఎలా చూస్తారు అనేది కూడా తండ్రి చెప్పాలి ఖచ్చితంగా. ఇవి చెప్పకుండా మీకు ఫ్రీడమ్ ఇచ్చేసాం, మీకు ఫ్రీడమ్ ఇచ్చేసాం అని వాళ్ళన్నా, లేదంటే మీరు చెప్పేది ఏమిటి, మాకు ఫ్రీడమ్ కావాలి, మేము ఫ్రీడమ్ తీసుకుంటున్నాం అని వీళ్ళన్నా సమాజం సమాజంలా ఉండదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.